Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి మా చిన్న చెల్లె వాళ్ళ ఇంట్లో తను చేసిన చికెన్ అండి. చాలా ఈజీగా ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసిందండి. సూపర్ ఉంది curry. ఇది మా పాత ఫోటో అండి, ఎంత బక్కగా ఉన్నాం కదా ఇద్దరము. ఇది వచ్చేసి మా లేటెస్ట్ ఫోటో అనమాట. సో మేము ఇప్పుడు ఇలా ఉన్నామన్నమాట. ఇది నాది, ఇది మా చిన్న చెల్లెది. చూడండి మా చెల్లె ఎంత సింపుల్గా చేసిందో curry, gravy curry. Hello, welcome back to all. మా విహం ఉరుకుతుంది. ఇవాళ మా చిన్న చెల్లె చికెన్ చేస్తుంది without water gravy curry.
ఇవన్నీ
ఇక ఆయిల్, చికెన్ దా విహ, దీంట్లో ఆనియన్స్, పుదీనా,
బగారాకులు, పుదీనా, ఉల్లిగడ్డ,
బగారాకు, పుదీనా, ఉల్లిగడ్డ. నూనె మంచిగా వేడైనాక మేమేంటంటే ఉల్లిగడ్డ గ్రైండ్ చేసి వేస్తాము. బట్ మా చెల్లె మొన్న వండింది, సూపర్ వండింది నీళ్ళు పోయకుండా.
పదకొండు
సో
వదిలేసి
chicken bagara rice.
chicken bagara రైస్ను వేసుకుంటుంది. అలా
ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంది? మీ తమ్ముడేమో పోతాడు, మరి మళ్ళా నాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ చేయి.
సరే, అల్లం వెల్లుల్లిపాయ,
మీరు పుని అడిగడి
పెరుగు
పెరుగు పెరుగు తేవడానికి వెళ్ళండి,
పుని పుని
పెరుగు పెరుగు
పెరుగు, అల్లం వెల్లుల్లిపాయ,
ఇంటికి పంపిస్తాను వాడిని. మరి మరి చెప్పంటాను చెప్తాడా మీ తాత మీ నాయన ఏమన్నా?
దేనికి
పసుపు.
ఎవరైనా తెలియదు ప్రపంచంలో ఇదే ఫస్ట్.
ఇది మగ్గదాకా ఆగన్నాయి.
మరి వట్టిగానే అవుతుందా?
మేమే వస్తున్నామని చెప్పు. తిండి కోతం ఏంది?
చికెను
గిట్ల నడితే నచ్చనాక నా ఇంటికాడ నేను లేక నాది నడుస్తుంది కానీ
బా ఏంది లొల్లి.
అవి పైపులు జామ్ అయినాయి, ఆడ కొట్లాట ఆడుతున్నాయి.
నేను బయట ఎప్పుడు అపార్ట్మెంట్ అది ఎవరు కడుతుంటే వెళ్తుంది ఆ బిల్డింగ్.
ఏది గిరా ఏ కడతా.
ఇలా కారం. అది ఎంత కే కేజీ చికెన్? కేజీ చికెన్కి ఎంత కారం ఎత్తున్నావు?
K G chicken four spoons.
Four tea spoons.
ఏదో వాచ్మెన్ Room లాగా కట్టారు కదా, అంతే కదా, చిన్న చిన్నదే కదా.
అవును, రెండు బే
సాల్ట్ రుచికి తగినంత, ధనియాల పొడి, గరం మసాలా పడతావానే,
మసాలా, థర్డ్ గరం మసాలా ముచ్చట్లేదు మన.
కొబ్బరి ఎన్ని స్పూన్లు?
రెండు స్పూన్లు.
రెండు స్పూన్ల కొబ్బరి. సో ఇవే ఇంగ్రీడియంట్స్. దీంతో మా చెల్లె చికెన్ రెడీ. అబ్బా పేరు మంచిగా ఉంది, చెల్లె చికెన్. ఈ గిన్నె మా కాలంలో మా అమ్మ ఇచ్చింది, కాపర్ బాటం గిన్నెలో అప్పుడు ఉంటుండే, ఇప్పుడు మళ్ళీ ఫేమస్ అయినాయి కదనే. కింద కాపర్ ఉంటుంది, పైన స్టీల్ ఉంటుంది. కాకపోతే ఇందులో రైస్ వండితే మాడిపోతుందండి కదానే, రైస్ వండరాదు, ఓన్లీ curry పర్పస్ అయితే యూజ్ అవుతుంది గిన్నె.
అవును, అడుగంటుతుంది.
సో ఇది curry.
కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటే
ఇందులో
బాగుంటుంది.
కర్డు అంటే పెరుగు పడే వాళ్ళే వేసుకోండి, మళ్ళీ పడని వాళ్ళు కూడా కొంతమంది పడదే పెరుగు తినరు, ఉండదా పెరుగు?
అట్లే ఉండదు.
మూడు స్పూన్లు వేసినావా? పెరుగు మూడు స్పూన్లు.
అంటే వేడి కాకుండా ఉంటుంది, మనకు కూడా తినడానికి కూడా మంచిదని వేస్తారు.
ఇలా టమాటా కూడా వేస్తారండి కొంతమంది.
కానీ నేను వెయ్యను. టమాటా వేస్తారు, పచ్చిమిర్చి వేస్తారు,
సో ఇది మా ఇంటి దగ్గర కుమ్మరులు ఆరపటం ఉండే అండి, ఆమె మటన్లో టమాటా వేసి వండుతుండే, ఎక్సలెంట్ ఉంటుండే ఆర్పటమ్మ కూర.
మంచిగా ఉంటుంది.
మటన్లో టమాటా వేసి వండుతుండే. ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుడా.
మనము ఆయిల్ అనే వండినప్పుడు ఆయిల్ అవుతుంది.
సో ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుంటూ కలుపుకోవాలి.
డైరెక్ట్ వాటర్ అప్లై చేయం మళ్ళీ.
డైరెక్ట్ వాటర్ అప్లై చేయకుండా ఇలా గ్లాస్లో వాటర్ పోసుకొని పెట్టుకుంటే ఈ గ్లాసులో వాటర్ లోపలికి దిగుతుంది. సో ఇంత గ్రేవీ వచ్చింది. జస్ట్ ఒక ఫిఫ్ టెన్ మినిట్స్లో curry అయిపోయిందండి. ఇదిగోండి curry కంప్లీటెడ్. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే అయిపోయినట్టే.
నేను యాదే మర్చిపోయినా,
ఇదిగోండి
మేదమ్మమ్మ చేసుకుంటూ అమ్ముతుంది.
ఇదిగోండి ఇది bagara rice with chicken curry.
నేను యాదే మర్చిపోయినా.
ఇదిగోండి ఒక్క చుక్క కలుపు ఒకసారి, ఒక్క చుక్క పిన్ డ్రాప్ ఆఫ్ వాటర్ లేదు, ఇంత మంచి గ్రేవీ అయింది చికెన్. మంచిగా డ్రైగా సూపర్ అయింది curry, నీళ్ళు పోయకుండానే గ్రేవీ curry. ఇది కొంచెం దగ్గరకు ఉంచితే చిక్క పడుతుంది కదా.
చల్లగా గట్టిగా అవుతుంది. ఇప్పుడే బంద్ చేసిన కదా.
సో ఇదండి.